హాయ్ హలో, మేమైతే ఈరోజు ఇషా ఫౌండేషన్ టోర్నమెంట్కి అయితే వెళ్తున్నాం. ప్రజెంట్ అయితే మేమైతే ఆనందపురంలో ఉన్నాం. మా volleyball టీం అయితే పర్లేదు, అంతగా సీనియర్ ప్లేయర్స్ కాకపోయినా ఆ మాత్రం పర్లేదు, ఆడగలరు. This is Anandapuram market. మొన్న వర్షాకాలం వచ్చి ఇలాగ అయిపోయింది అనమాట. మరి మొత్తం చెత్త అంతా ఇలా ఉండిపోయి కుళ్ళిపోయి మొత్తం. ఇషా ఫౌండేషన్ బిఫోర్ మా టీం 2-3 సార్లు ఆడి ఇంత ఫైనల్ వరకు వెళ్ళి ఫైనల్లో ఓడిపోయారు అనమాట 2 టైమ్స్ అయితే. ఇప్పుడైతే మేమైతే పైడా కాలేజీలో మ్యాచ్ అయితే జరగబోతుంది. మేము మా టీం అక్కడికి వెళ్ళి ఆడబోతున్నాం. ఏ పోలీస్
తేరపిల్లలు కాదు, 151 ఏ చేత 5,000 ఎంత?
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే volleyball మ్యాచ్కి వచ్చాం.
అడిగారు.
volleyball టోర్నమెంట్లో మాకైతే కప్పు వస్తుంది. ఆ కప్పు ఈ బ్యాగ్లో పెడతాం, సరిపోద్ది అనమాట.
అయ్యే వద్దాయి
ఇగో చూడండి బ్యాగ్, మా టీం ఇగో ఇదే.
సరిపోద్దంటే
5,000 పార్టీ, 5,000
5,000 ఫోన్ అప్పుడే అప్పుడే ఇచ్చాను
5,000 నీకు ఇచ్చేయాలి కదరా, అందులో 5,000 రాజుడికి ఇచ్చేయాలి, ఇంకా 5,000 మనకి.
5,000 పోలీసు వాళ్ళకి.
అని పొంగించండి.
డబ్బులు రాగానే ఎవరు నువ్వు
కప్పు కొడితే నీకు అందులో ఒక 2,000 సెట్ చేస్తున్నారని.
అది కూడా మనం తాగడానికే,
సరిపోద్ది. ఈ బ్యాగ్ అయితే సరిపోద్ది, పట్టుకుని వెళ్ళిపోవడం మొత్తం.
నీ పేరు మీదే.
తాగడానికి.
ఆడుదాం ఆంధ్ర.
Happy friendship day. జై గ్రామోత్సవం. ఇక్కడ volleyball మ్యాచ్ టోర్నమెంట్ ఆడేది. ఇడే మా పెద్ద ప్లేయర్ ఈడే.
అందరూ వచ్చేయండి, అందరూ తప్పకుండా రండి.
చెప్పు ఏదో ఒకటి.
ఏంటి
ఏంటి నీ ఫీలింగ్ ఏంటి టోర్నమెంట్కి వచ్చినందుకు?
ఇక్కడ
నీ ఫీలింగ్ ఏంటి?
ఇంతమందిలో కొడతామో కొట్టమో తెలియట్లేదు అసలు. ఇంతమంది ఉన్నారు.
ప్లేస్ మాత్రం వేరే లెవెల్ ఉందన్నమాట. ఇషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో చాలా బాగా జరిపిస్తారనమాట మొత్తం అన్నీ. వాగ్దేవి విద్యా మందిర్, తల్లికి వందనం. ఇషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో 17వ గ్రామోత్సవం జరుగుతుంది. Premier league 2025. ఇవే ప్రైజ్ మనీ అనమాట. విన్నర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది రన్నర్స్కి అనమాట.
అందరు టీమ్
ఒక కెప్టెన్ ఎవరో ఒకరు తీయండి. ఒక కెప్టెన్ సింగిల్ ఒక టీం కెప్టెన్ ఎవరో ఒకరు తీయండి.
కెప్టెన్ మళ్ళీ ఒకసారి
ఒకటి తీయమ్మా నువ్వు.
తీసి సార్కి ఇచ్చి, సార్కి ఇచ్చి
పేరు చదువు.
నెంబర్ నెంబర్ నెంబర్
ఇంకో కెప్టెన్
నెక్స్ట్ కెప్టెన్.
అందరికీ ఒక ముఖ్య గమనిక,
షార్ట్ కాదు, అప్పుడే కదా.
టాయిలెట్స్ మరియు వాష్రూమ్స్ ఆ లెఫ్ట్ లో కార్నర్ లో మీకు ఇండికేట్ చేయడం జరిగింది. దయచేసి వాష్రూమ్స్ మాత్రమే యూజ్ చేయండి.
తలెత్తకూడదు, తలెత్తితే డిస్క్వాలిఫై.
స్కూల్ పరిసర ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచడం మన బాధ్యత.
అందుకే బోర్లున్నా కలిసి జరుపుతారు.
మేడం అలాగైతే గేమ్ ఎలా అవుతుంది మేడం? అలా చేయొద్దు. లేదు అలాగలేదు, అలాగైతే నా దగ్గర నా సైడ్ లేవు, అందుకే కదా జరుపుతున్నారు. ఒక దగ్గర ఉన్నాయండి నాకు.
17వ ఈషా గ్రామోత్సవంలో 5వ మ్యాచ్ లక్ష్మీపురం వర్సెస్ ఏనుగులపాలెం క్రీడాకారులు సిద్ధంగా ఉండాలి.
వెళ్ళిపోతున్నారా?
తలెత్తితే మాత్రం రెడ్ టీ షర్ట్ నువ్వే డిస్క్వాలిఫై.
కలిసి వెళ్దాం అందరం రండి.
ఓకేనా? తలెత్తకూడదు.
Second fun game boys.
ఎత్తేస్తున్నాడు
Kabaddi kabaddi.
హనివా set.
అంతే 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 అంతే, జాగ్రత్త జాగ్రత్త.
ఏం కనబడలేదు.
మరి కొంచెం ముందుకి.
రే రక్తం వస్తుంది పదే. ఆయన
పెదం కట్ అయిపోయినట్టు.
వీడికి బ్లడ్ వస్తుంది.
ఇన్స్ట్రక్షన్ చెప్పలేదా?
ఏం కాదు, ఏం కాదు, కూర్చో.
పన్ను ఎరగలేదా? పెదం కట్.
లిప్కి సాగరా బ్లడ్ వస్తుంది.
చిన్నదే, వాటర్ తాగితే బ్లడ్ ఆగుతుంది. కొంచెం వాటర్.
కార్తీక్ అన్న ఫాస్ట్. ధన్యవాదాలు.
రాబోయే కాలానికి కాబోయే ప్లేయర్స్.
రండి రండి రండి, ఫన్ గేమ్స్ ఆడుదాం రండి.
క్రీడాకారులందరికీ ముఖ్య గమనిక,
5000, 5000.
ఫస్ట్ మ్యాచ్ గెలిచారా? ఫస్ట్ మ్యాచ్ గెలిచారా? ఎలా
అరే 5 నిల్లుదా పడిసారు వాళ్ళు.
ఫస్ట్ మ్యాచ్ కొట్టారు కదా, ఏంటి మీ అభిప్రాయం? ఫస్ట్ మ్యాచ్ ఎలా కొట్టారు అసలు
అసలు ఎలా తెలియకుండా అయిపోయింది ఇది. రే సరే రే సరే
చెప్పు. శివ కనపడినదిరా.
అంత చెప్తాను ఆట అది అలా ఉంటుంది అప్పుడు. రే.
లో second 2 matches Bajjipeta versus Chinnayyapalem. Next third match Nidigattu team. Next match Nidigattu versus Lakshmipuram. Team members సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా టీమ్ కెప్టెన్స్ స్కోరర్ వద్దకు వెళ్ళి మీ యొక్క టీం యొక్క వివరాలని నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Team captains.
Isha foundation match అయితే పూర్తయింది. ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి వేములవాసతో పడ్డది, అది మన వాళ్ళే విన్నర్స్గా వచ్చారు. నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి అజ్జిపేటతో ఓడిపోయారు అనమాట. మరి ఏం చేయలేం, మరి అలా చూసుకుంటూ వెళ్ళిపోవడం. చూద్దాం నెక్స్ట్ చాలా మ్యాచ్లు ఉంటాయి కదా. పోలీస్ అన్నయ్యలు అయితే ఇక్కడే పట్టుకున్నారు. హెల్మెట్ లేదు, లైసెన్స్ లేదు, ట్రిపుల్ రైడింగ్ అయినా సరే మరి వాళ్ళు వదిలేశారనమాట. సర్లే చిన్నపిల్లలా ఉన్నారు మీరు వెళ్ళిపోండి, అమౌంట్ అయితే అవసరం లేదు అని చెప్పేసి పంపించారనమాట.